కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలంలో కేంద్ర జిల్లా ప్రజా పరిషత్ పాఠశాలలో 2011-12 సంవత్సరంలో చదివిన 10వ తరగతి విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా తమకు బోధించిన ఉపాధ్యాయులను సాల్వలతో సన్మానించారు. తమ పాఠశాలలో చదువుతున్న తీపి జ్ఞాపకాలను ప్రతి విద్యార్థి గుర్తు చేసుకుంటూ తమకు బోధించిన ఉపాధ్యాయులకు జీవితాంతం రుణపడి ఉంటామని విద్యార్థులు తెలిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతి ఒక్కరిని అలరించాయి. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు జపన్, సాయినా, సంతోష్, రాజేశ్వర్, పూర్వ విద్యార్థులు పూజ, ఆకాష్, సుమాంజలి, నేహ, హితన్కర్, రమేష్, హాలిక్ రావు, కొయ్యాల మహేష్ తదితరులు పాల్గొన్నారు.
మధుగీతాలు వ్యాస రచనలో భరతే ఫస్ట్, ఆట పాటలలో అఖిలే బెస్ట్, బ్యాకు బెంచిలో సంజు రవీందర్ చేసే జోకులకు నవ్వె మహేందర్, ఫేర్వెల్ పార్టీలో చేసిన స్కిట్టు క్లాసు రూములో మన ముచ్చట్టు, మధురమైనవి మన బంధాలు, మరిచిపోనివి అనుబంధాలు, గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి. ఈ ఊరిలో ఈ గాలిలో మా పాత జ్ఞాపకాలు పలకరిస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి. నెల పరీక్షలో సంతోష్ సారు బహుకరించే మోంటెక్స్ పెన్నులు, గద్దరల్లె రాజన్న సారు స్టెప్పులేస్తే ఇక జోరే జోరు, జలియన్ వాలా బాగ్ విషాదం వివరించిన మా శిల్పా మేడం, పార్వతీశము పాఠం చెబుతూ నవ్వించెను మా తెలుగు ప్రకాశ్ సార్, మా గెలుపే తన గెలుపనుకుంటూ బోధించిన మా గురువులందరూ గుర్తుకొస్తున్నారు గుర్తుకొస్తున్నారు. ఈ గాలిలో ఈ ఊరిలో మా పాత జ్ఞాపకాలు పలకరిస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి.
ఇగో సెల్ పట్టుకో, పట్టుకో. క్యాంపర్ బేస్ అయితే బ్రో. రెడీ.
Very thankful to sirs. మీరందరూ మాకు ఇవన్నీ బోధించినందుకు మేము ఈ స్టేజ్లో ఉన్నాం. సారీ, ఇంకా నాకేం మాట్లాడాలో తెలియట్లేదు, టెన్షన్ వచ్చేస్తుంది.
కాదమ్మా, మీ ఉపాధ్యాయులు ఏమైనా బోధించారా? ఏం బోధించారు? ఏం బోధించారు? మీరు ఏం బోధించారు? ఏం బోధించలేదు మీకు? ఏ ఉపాధ్యాయులు ఎంతమంది అంటే ఏ ఏ ఏ ఏ ఉపాధ్యాయుడు కూడా బోధించలేదు మీకు?
బోధించారు, అది చాలా అది చెప్పలే. అందరు బోధించారు సార్, అందుకనే కదా ఈ సన్మానాలు.
అవును, ఏ బోధించారు చెప్పండి కదా. ఇప్పుడు మీ మ్యాథ్స్ టీచర్ కొట్టాడా మీకు మిమ్మల్ని? ఎవరు ఇంగ్లీష్ టీచర్ ఏమైనా అడిగాడా గ్రామర్లో? కాదమ్మా, ఇప్పుడు మీ ఇంగ్లీష్ టీచర్ ఏమైనా గ్రామర్లో ఏమైనా తప్పులు?